Welcome to MASS TV. Kakinada corporation పరిధిలో నిబంధనలకు విరుద్ధంగా నిర్మించిన అక్రమ కట్టడంపై టౌన్ ప్లానింగ్ అధికారులు సమక్షంలో తొలగించారు. కాకినాడ కార్పొరేషన్ నిర్వహించిన గ్రీవెన్స్ లో మసీద్ సెంటర్ ప్రాంతంలో అక్రమ కట్టడంపై చర్యలు తీసుకోవాలని ఫిర్యాదులు రావడంతో అక్రమ కట్టడాన్ని తొలగించడం జరిగిందని కాకినాడ కార్పొరేషన్ డీసీపీ హరిదాస్ పేర్కొన్నారు. బుధవారం మసీద్ సెంటర్ ప్రాంతంలో నిబంధనలకు విరుద్ధంగా ఉన్న అక్రమంగా నిర్మించిన షాపును పోలీస్ బందోబస్తు మధ్య పాక్షికంగా ధ్వంసం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ట్రాఫిక్ ఇబ్బంది కలిగే విధంగా నిర్మాణాన్ని చేపట్టడం జరిగిందని, దాని నిమిత్తం తొలగించడం జరుగుతుందన్నారు. ప్రైవేట్ సంబంధిత ఆస్తికి సంబంధించి చర్యలు తీసుకోమన్నారు. కమిషనర్ ఆదేశాల మేరకు తొలగించడం జరిగిందన్నారు. షాప్ యజమాని అజ్గర్ మాట్లాడుతూ 2019లో వైసీపీ ప్రభుత్వం షాపులు తొలగించడం జరిగిందని, షాపు సంబంధిత పూర్తి డాక్యుమెంట్లను ఉన్నతాధికారులకు చెప్పడంతో షాపు నిర్మించడం జరిగిందన్నారు. తిరిగి తెలుగుదేశం ప్రభుత్వ అధికారులకు రాగానే అక్రమ కట్టడమని షాపు తొలగించడం జరిగిందన్నారు. దీనిపై కోర్టు పరిధిలో ఉన్నప్పటికీ అక్రమ కట్టడమని తొలగించడం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. తనకు న్యాయం చేయాలని కోరారు. ఈ తొలగింపు కార్యక్రమం ACP Nagasastrulu, area supervisor Chandini, town timing అధికారి రమణ, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నగరపాలక సంస్థ వారు గ్రీవెన్స్లో వచ్చిన ఈ ఫిర్యాదుల మేరకు, అలాగే ఆ ఫిర్యాదును బట్టి ఇక్కడ పరిశీలించి ట్రాఫిక్కి, అలాగే పెడస్ట్రియన్ అంటే ఈ వాహనదారులకి మరియు పబ్లిక్కి కూడా చాలా ఇబ్బందిగా ఉండడం వల్ల ఏదైతే మున్సిపల్ రోడ్లో ఎంక్రోచ్మెంట్ ఉందో ఆ ఎంక్రోచ్మెంట్ చేసి కట్టిన ఆ షెడ్ని ఈరోజు మొత్తం డిపార్ట్మెంట్ల ద్వారా మున్సిపల్ వాళ్ళు తొలగించడం జరుగుతుంది. ఇది చేస్తుంది ఎంక్రోచ్మెంట్ ఏదైతే ఉందో ఎంక్రోచ్మెంటే తీస్తున్నాం. ప్రైవేట్ ప్రాపర్టీని మనం టచ్ చేయడం లేదు. అది ఇదివరకు చాలా కంప్లైంట్లు వచ్చాయి, దాని మీద సర్వే రిపోర్ట్ కూడా ఇచ్చారు. ఆ సర్వే రిపోర్ట్ బేస్ చేసుకుని గౌరవ కమిషనర్ గారి ఆదేశాల మేరకు ఈ ఎంక్రోచ్మెంట్ తీయడం జరుగుతుంది.
19లో వైఎస్ఆర్ హయాంలోనే వైఎస్ఆర్ ఎమ్మెల్యే గారే మాకు ఈ విధంగా కొట్టడం జరిగింది. తర్వాత మేము డాక్యుమెంట్స్ అన్ని పక్కా తీసుకెళ్ళి చూపించాం కమిషనర్ గారికి, ఎమ్మెల్యే గారికి. ప్రతి ఒక్కరికి చూపించిన తర్వాత మాది ఏ అయితే 36 గజాలు ఉంది, 30 గజాలు కష్టమని ఓవరాల్గా చెప్పడం జరిగింది. పర్మిషన్ అడుగు, బిల్డింగ్ పర్మిషన్ అడిగితే బిల్డింగ్ పర్మిషన్ ఇవ్వలేము, కోర్టులో ఉంది మీ గొడవ, పక్క షాప్ వాడికి మీకు అలాంటి ఉన్నప్పుడు ఇవ్వలేము అంటే మేము అలాగా రేకులు వేసుకున్నాం. రేకులు చేసుకుని 2020 నుంచి వ్యాపారం చేసుకుంటున్నాం సార్. చెక్కా శ్రీనివాస్ సైట్ ఇది, అడ్వకేట్ గారు ఆయన పక్కాగా ఆయన డాక్యుమెంట్స్ అన్ని గవర్నమెంట్ దగ్గర ఉన్నాయి. ఏదైతే మన డీసీపీ గారు వచ్చి సడన్గా 6 గంటలకు వచ్చేసి మేము లేని సమయంలో వచ్చి జేసీబీతో హ్యాండిల్ చేసుకుని మేము మా 15 లక్షల రూపాయలు స్టాక్ ఉండగా ఫర్నిచర్ అంతా ధ్వంసం చేయడం జరిగింది సార్. ప్రతి నెల మేము 24,000 రూపాయలు అద్దె కడుతున్నాం. చక్కా శ్రీనివాస్ ఆయన బృందం నలుగురు పార్ట్నర్స్. ఏదైతే ఎంక్రోచ్మెంట్ ఉందో ఎంక్రోచ్మెంట్ చాలా టీడీఆర్ వాళ్ళు ఎదరదానికి ఇచ్చేస్తారు ముక్కకి. ఇది జిలానీ పాన్ షాప్, మంగళ షాప్, ఒకటి జోల్ షాప్ ఉండేదండి.
సరే. ఆ!
జిలానీ పాన్ షాప్ ఎంక్రోచ్మెంట్లో పోయింది, టీడీఆర్ బాండ్ వాళ్ళు ఇచ్చేసారు. ఎదరున్న రెండు షాపులు భాగవతి షాప్ నన్ను కట్టుకోవడం జరిగింది. అప్పట్లో కొట్టడం జరిగింది. మళ్ళీ ప్రభుత్వం మారింది, మళ్ళీ టీడీపీ గవర్నమెంట్ చర్య తీసుకుంటుంది, లేకపోతే అధికారులు తీసుకుంటున్నారు. మా మీద కక్షపాతం మాకైతే తెలీదు. నష్టపోయింది మధ్యలో ముస్లిమ్స్ నష్టపోవాలనే ఉద్దేశంతో ఈ విధంగా చేస్తుంది ప్రభుత్వాలు. ప్రభుత్వం ఆదేశం లేకుండా ఎవరు చేయరని అందరికీ తెలిసి నగ్న సత్యం అది. గవర్నమెంట్ చెప్పకుండా చేయలేదు, డీసీపీకి రావాల్సిన పని ఉండదు. వచ్చి ప్రతి బృందం జేసీబీతో మాకు రోడ్డు మీద లాగేసింది సార్. దీనికి మనం ప్రెస్ వాళ్ళ ద్వారా, తర్వాత ప్రజల ద్వారా న్యాయం కోరుతాం. కోర్టుకి కూడా వెళ్తాం. కోర్టు ఇంజక్షన్ ఉంది. 2029లో కోర్టుకి మాకు కోర్టు జడ్జ్మెంట్ ఇచ్చిందండి 2023లో కొత్త జడ్జ్మెంట్ ఇది. ఇది ఇంజక్షన్ లోకల్ కోర్టు ఎలా వచ్చింది, ఈ జిల్లా కోర్టు కూడా సేమ్ ఇచ్చింది. ఇది కోర్టులో ఉంది, దీని జోలికి వెళ్ళొద్దు. అలా ఉండగానే వీళ్ళు కోర్టు కండెమ్ కోర్టు కింద కూడా చూసుకోకుండా మా మీద చర్య తీసుకోవడం జరిగింది. దీనికి మనం లీగల్గా వెళ్తాం, మేము అడ్డం పడలేదు, అధికారులకి అడ్డం సహకరించాం. స్టాక్ కూడా వాళ్ళు కూడా మాకు స్టాక్ మాకు అప్సెట్ చేశారు, కానీ మొత్తం షాప్ మాత్రం డ్యామేజ్ చేశారు.
ఓకే.
దీనికి కమిషనర్ గారిని కోర్టును కూడా.